Epril ఒకటవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారిని వీరి వీరిద్దరు vyakthulu Shri Varahi Devi జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. రాక్షసుల్లా వీరిని పట్టి పీడిస్తూనే ఉంటారు. అంటే కుంభరాశి వారిని ఇద్దరు vyakthulu రాక్షసుల్లా ఎప్పుడూ కూడా పట్టి పీడిస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారిని ఏ ఇద్దరు vyakthulu రాక్షసుల్లా పట్టి పీడిస్తూ ఉన్నారు, ఏ ఇద్దరి వ్యక్తుల వల్ల వీరికి మనశ్శాంతి కరువైపోతుంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచారం ఎలా ఉంది, వీరికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక ఆ ఇద్దరు vyakthulu వీరి పక్కనే ఉండి వీరిని చాలా రకాలుగా బాధ పెడుతూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక వీరు చాలా మంచివారు. వీరు వీరిని ఎవరు ఏమి అనకపోతే వీరు కూడా ఎవరిని ఏమి అనరు. కానీ వీరు ఎవరి వీరిని ఎవరైనా ఏదైనా అంటే వీరు చాలా అంటే బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి బంధాలు బంధుత్వాలు అంటే చాలా ఇష్టం. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి వీరు ఎంతైనా శ్రమను అనుభవిస్తూ ఉంటారు. బంధాలు బంధుత్వాలు అంటే వీరికి అంత ఇష్టం కనుక కొన్నిసార్లు ఆ బంధాలు బంధుత్వాలు అడ్డు వచ్చి వీరు ఎవరిని ఏమీ అనలేకపోతూ ఉంటారు. అయితే ఈ రాశివారు చాలా మంచివారు. ఎవరికైనా ఏదైనా చిన్న ఆపద వచ్చినా రక్షించేటటువంటి vyakthulu. అంతేకాకుండా ఎవరైనా ఏదైనా సమస్యలో ఉన్నా సరే వారిని ఆ సమస్యల నుండి బయటికి తీసుకురావటం కోసం కూడా చాలా రకాల సమస్యలు పడుతూ ఉంటారు. వీరికి ఎంత కష్టం వచ్చినా పట్టించుకోరు. కానీ ఇతరులకి అంటే వీరికి ఇష్టమైనటువంటి vyakthulu కావచ్చు, లేదా వీరిని ఇష్టపడేటటువంటి vyakthulu కావచ్చు, వారు ఏదైనా చిన్న సమస్యలో ఉన్నా సరే వీరు వెంటనే రక్షించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ విధమైనటువంటి లక్షణాలు ఉంటాయి. అలానే వీరికి మాత్రం అంటే వీరు అందరిని ఇష్టపడతారు, కానీ వీరికి మాత్రం శత్రువులే అధికంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క మంచితనాన్ని చూసి ఓర్వలేరు. వీరికి మంచి పేరు ప్రతిష్ట ఉంటే ఆ మంచి పేరు ప్రతిష్టని కూడా చూసి కొంతమంది ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలా వీరికి కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే వీరిని వీరి మంచితనాన్ని వీరిని చూసి ఓర్చుకోలేక వీరిని కొన్ని విధాలుగా అంటే సూటిపోటి మాటలతో బాధ పెట్టేవారు కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరు పొరపాటున కూడా దేనికి భయపడరు. వీరు ఎన్ని కష్టాలను అయినా సరే ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారు. ఒకసారి మనస్సులో వీరు ఏదైనా గట్టిగా అనుకున్నారు అంటే ఖచ్చితంగా అది నెరవేరేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇలా వీరి యొక్క వ్యక్తిత్వం విషయంలో మాత్రం వీరు ఏమాత్రం కాంప్రమైజ్ కారు. అంటే ఎవరి కోసమో వీరి యొక్క వ్యక్తిత్వాన్ని అస్సలు మార్చుకోరు అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా సరే చాలా శ్రద్ధను పెట్టి చేస్తూ ఉంటారు, చాలా బాగా చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా అందులో ఒక మంచి అంటే మంచిగా ఉంటుంది. వీరు ఏదైనా పనిని చేయనివ్వండి, అందులో నీట్నెస్ కావచ్చు, లేదా శుచి శుభ్రత అన్ని విధాలుగా వీరు ఉద్యోగపరంగా ఏదైనా పనిని చేసినా కూడా అంతే క్లియర్గా చేస్తూ ఉంటారు. ఇక అందులో ఏ సమస్య అనేది లేకుండా చూసుకుంటూ ఉంటారు. అలానే వీరు ఏ పని చేసినా అంతే నీట్గా ఉంటుంది. అలానే వీరు ఏ పని చేసినా సరే అందులో శ్రద్ధను పెట్టి డిసిప్లిన్గా పనిని చేస్తారు. ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా ఆ పనిలో మంచి అంటే విజయాన్ని సాధించే విధంగా ఉంటుంది వీరి పని. తద్వారా వీరి యొక్క పై అధికారుల చేత కూడా మంచి ప్రశంసలను పొందుతూ ఉంటారు. అయితే కొంతమంది vyakthulu మాత్రం వీరు చుట్టూరానే ఉంటూ వీరి విజయాన్ని చూస్తూ ఉండలేక వీరి పతనాన్ని ఎప్పుడా చూడాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. అంటే వీరిని ముందర బాగానే మాట్లాడినట్టు ఉంటారు, కానీ వెనక మాత్రం వీరు బాగలేకపోతే బాగుండు అనుకుంటూ ఉంటారు. అలానే వీరి విజయాన్ని చూస్తూ ఓర్చుకోలేరు కూడా. దానితో పాటు వీరు జీవితంలో ఎదగా ఎదగాలి అని ఎన్నో రకాల తపనలు పడుతూ ఉంటారు. ఆ సమయంలో వీరిని వీరిని పైకి ఎదగనివ్వకుండా చేసేవారు చాలామంది ఉన్నారు. వీరు ఎప్పుడెప్పుడు ఫెయిల్ అవుతారా, లేదా ఎప్పుడు వీరి జీవితంలో ఓడిపోతారా, ఆర్థికంగా వీరి సంపాదన ఆగిపోయి ఆర్థికంగా వీరు ఇబ్బందుల పాలు అవుతారా, అప్పుడు చూసి నవ్వుకోవాలి అనేటటువంటి భావనతో చాలామంది ఉన్నారు అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా సరే అది బాగున్నా బాగాలేకపోయినా బాగా లేదు అని మాత్రమే చెబుతూ ఉంటారు.
అంటే వీరిని మనశ్శాంతిగా ఉండనివ్వరు, వీరికి ప్రశాంతత లేకుండా చేస్తారు. ఇలా సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటారు. ఖచ్చితంగా వీరికి జీవితంలో ఎలాంటి అంటే మంచి జరగకుండా వీరు అడ్డుకుంటూ ఉంటారు అన్నమాట. వీరికి మంచి అనేది లేకుండా చే అంటే ఉంటా మంచి జరగకుండానే ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు, కానీ బయటపడరు. ఇక వీరు ఎప్పుడు ఎప్పుడైనా సరే వీరు ఎలా ఉన్నా లేదా వీరి జీవితపరంగా ఎలా ఉన్నా, వీరు ఎంత కష్టపడి హార్డ్ వర్క్ చేసినా వీరి కష్టాన్ని గుర్తించకపోగా వీరిని ఇంకా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. వీరిని జీవితంలో ఎదగకుండా ముందుకు సాగిపోకుండా ఇక ఈ కుంభరాశి వారిని ఎప్పుడు ఏదో ఒక రకంగా బాధిస్తూనే ఉంటారు, అంటే బాధ పెడుతూనే ఉంటారు. వీరు సంతోషంగా ఉండకూడదు అని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి vyakthulu వీరికి శత్రువులు, కానీ వీరు పట్టించుకోరు. అలాంటి వ్యక్తులకి వీరు ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటారు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఈ కుంభ రాశి వారికి ఆ విధంగా ఉంటుంది. ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులకి వీరు ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటారు అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులని దూరం పెడితేనే వీరి ఎదుగుదల ప్రారంభమవుతుంది. కనుక మీకు ఎప్పుడైనా అర్థమైపోతూ ఉంటుంది, మీరు మంచి చేసినా సరే, ఎంత మంచిగా ఉన్నా సరే మీకు ఎప్పుడు ఏదో ఒకటి అంటే ఏదో ఒక విషయంలో బాధ పెడుతూ ఏదో ఒకటి అంటూ బాధ పెడుతూ మీరు ఎంత బాగున్నా, ఎంత బాగా చేసినా, ఎంత మంచి పనులు చేసినా, అంటే ఇంట్లో అయినా లేదా ఆఫీస్లో అయినా మీరు ఎంత బాగా చేసినా, ఎంత మంచి పనులు చేసినా సరే వారికి అసలు నచ్చదు. ఇంకా ఏదో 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 ఒకటి అంటూనే ఉంటారు కదా. అలాంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉంటేనే మీరు ఇంకా మీ జీవితంలో బాగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ ఎదుగుదలను ఎవరు ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఏడుపు అంటే మీపైన ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉన్నటువంటి వ్యక్తులు, మిమ్మల్ని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు, మీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తుల మధ్య మీరు ఉంటే గనక మీరు ఎప్పుడూ కూడా వారు ఇలా అన్నారు, వారు అలా అన్నారు అని బాధపడుతూ, వారు ఇలా అలా అన్నారు అని బాధ పెట్టడం పైన మీ యొక్క టైం అంతా వృధా అయిపోతుంది. కనుక అలాంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉంటే గనక మీరు మీరు ప్రశాంతంగా కూడా ఎలా అంటే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో ఆ అది సాధించి గమ్యాన్ని చేరుకోగలుగుతారు. కనుక అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి కుంభరాశి వారు. ఇక ఈ రాశి వారికి కష్టపడితే ప్రతిఫలం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం ఉంది కనుక ఎవరి జోలికి ఊరికనే వెళ్ళకూడదు. ఎవరైనా మీ జోలికి వచ్చినా మౌనం ప్రా పాటించటం అనేది మంచిది అని చెప్పుకోవచ్చు. అంటే అంటే వారు మా పైన వచ్చి ఎంత గొడవ పెట్టినా మేము మౌనంగా ఉండాలంటే అలా కాదు. మీరు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో అక్కడ మీ తప్పు లేదు అని నిరూపించుకోవాలి అనుకుంటున్నారో దానిని నార్మల్గా చెప్పేసి వెళ్ళిపోతే బెటర్ ఏమో అని. ఎందుకంటే గొడవలోకి దిగితే గనక ఈ సమయంలో మీకు ఏలినాటి శని ప్రభావం ఉండటం వల్ల మీరు చిన్నగా గొడవ పెట్టిన గొడవ స్టార్ట్ చేసినా అది పెద్ద అంటే పెద్దగా గొడవ కావటానికి ఎక్కువగా ఉపయోగ అంటే ఎక్కువగా మిమ్మల్ని డౌన్ చేయటానికి, మీకు ఏదో రకంగా హాని కలగటానికి మాత్రం అలా ఉంటుంది. కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. గొడవల్లోకి మీరు అస్సలు దిగకూడదు. ఏ గొడవని కూడా అస్సలు పెట్టుకోకూడదు. కనుక ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్త పాటించాలి. ఎవరి విషయాల్లోకి కూడా వెళ్ళకూడదు. ఎవరి ఎవరైనా గొడవ పెట్టుకుంటున్నా సరే మీరు ఆ విషయంలోకి కూడా తల దూర్చకూడదు అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. శని దోషాలు తొలగిపోవటానికి ప్రతి శనివారం కూడా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తూ నవగ్రహ పూజలను చేయాలి. అప్పుడు శని దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.